తెలంగాణలోని తగ్గిపోతున్న సంప్రదాయ పంటల సాగు. తెలంగాణ ప్రధాన సంప్రదాయ పంటల సాగు తగ్గిపోతుంది. సోయాబీన్ మినహా పలు నూనె గింజల పంటల సాగు తగ్గుతున్న దీనికి ప్రధాన కారణం. వేరుశనగ, నువ్వులు, ఆముదము, ఆవాలు, సన్ఫ్లవర్, కుసుమ, వెర్రి నువ్వులు నామమాత్రంగా తెలంగాణలో సాగు అవుతున్నాయి. మరోవైపు పప్పు దినుసులు కూడా అదే పరిస్థితి. రాష్ట్రంలో ప్రతి ఏటా రైతులు కొన్ని పంటలను సాగు చేస్తుండడం సంప్రదాయ పంటలు కనుమరుగు వ్యవసాయ శాఖ ఆందోళన వ్యక్తం చేస్తుంది. పంటల మార్పిడి జరపాలని వ్యవసాయ అధికారులు సూచిస్తున్న రైతులు పట్టించుకోవట్లేదు. సులభంగా సాగు చేసే పంటల వైపే రైతులు మొగ్గుతున్నారు. సోయాబీన్ మినహా సంప్రదాయ వేరుశనగ, నువ్వులు, ఆములు, ఆవాలు, సన్ఫ్లవర్ వంటి పంటలను కలిపిన 2000 ఎకరాలు కూడా లేకపోతే రాష్ట్రంలోని పంటల సాగుని తేటతెల్లం చేస్తుందన్నమాట. వేరుశనగ, నువ్వులు, ఆముదము, ఆవాలు, సన్ఫ్లవర్ వంటి పంటలు 2000 ఎకరాలు కూడా లేవన్నమాట. ఇప్పుడు ఆవాలు, కుసుమ, వెర్రి నువ్వులు మొదలైన నూనె పంటలు ఏకంగా 1,12,000 ఎకరాలు సాగు అవుతున్నాయి. వ్యవసాయ శాఖ అంచనా వేస్తే కేవలం 57 ఎకరాలు మాత్రమే ఈ పంటలు సాగు అవుతున్నాయి. అంటే ఆవాలు, కుసుమ, వెర్రి నువ్వులు రాష్ట్ర వ్యాప్తంగా 1,12,000 ఎకరాల్లో సాగు అవుతాయని వ్యవసాయ శాఖ అంచనా వేస్తే 57 ఎకరాల్లోనే సాగు అవుతున్నాయట. రాష్ట్రంలో వానాకాల సీజన్ సుమారు 7,92,000 ఎకరాల పప్పు దినుసు పంటలు సాగు అవుతాయని వ్యవసాయ శాఖ అంచనా వేస్తే ఇప్పటి వరకు సాగు అయింది కేవలం 5 లక్షల ఎకరాలే. అందులో కంది, పెసర పంటలది 60% వాటా. వాటి తర్వాత స్థానంలో మినుములు ఉన్నాయి. అయితే ఈ పంటల విస్తీర్ణం తీసుకుంటే కంది పంట ఒక్కటే 4.5 లక్షల ఎకరాల సాగు అవడం గమనం. సాధారణ సాగు విస్తీర్ణం పోలిస్తే 2,23,000 ఎకరాల లోటును సాగుగా చెప్పుకోవచ్చు. పెసర పంట 86,000 ఎకరాల సాగు విస్తీర్ణం గాను 50,000 ఎకరాల్లో సాగైంది. ఇక మినుములు 15,000 ఎకరాలు సాగు అవగా ఉలవలు 171 ఎకరాల్లో, బొబ్బర్లు, అనుములు 362 ఎకరాల్లో సాగైంది. ఇక్కడ వేరుశనగ వైభవం కూడా బాగా తగ్గిపోతుంది. వేరుశనగ పంటకు 10 ఏళ్ల క్రితం వరకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రసిద్ధిగా ఉండేది. ఈ ప్రాంతంలో పాటు నల్గొండ, ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో కూడా కొన్ని మండలాల్లో వేరుశనగ పంటను సాగు చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రాష్ట్రంలో ఈసారి ఇప్పటి వరకు 1,227 ఎకరాలు మాత్రం వేరుశనగ వేయడం గమనార్హం. నూనె పంట కేటగిరీలో సోయాబీన్ ఒకటే రాష్ట్రంలో అత్యధికంగా 3.5 లక్షల ఎకరాల్లో సాగు అవుతుంది. సోయాబీన్ పూర్తిగా ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్తో పాటు సంగారెడ్డి జిల్లా మాత్రమే పరిమితి అయింది. ఇతర జిల్లాలు దాని ఆనవాళ్ళు కూడా లేవు. రాష్ట్రం మొత్తం మీద నూనె పంటలు 3.5 లక్షల్లోనే ఎకరాలను సాగు అవుతుండగా అందులో సోయాబీనే ఎక్కువగా. ఇక నూనె పంట సాగు విస్తీర్ణం కూడాను 5.5 లక్షల ఎకరాలు అనుకుంటే అటు ఇటుగా సోయాబీన్ పంట ఒకటే సాగు అవుతుంది. సాంప్రదాయ పంటలు మింగేస్తున్న వరి, పత్తి అనమాట. దశాబ్ద కాలం క్రితం వరకు సాంప్రదాయ పంటలు నిలయమైన తెలంగాణ ఇప్పుడు కేవలం వరి, పత్తి పంటలకే నిలయంగా మారింది. రాష్ట్రంలో వానాకాలం సీజన్లోనే అత్యధికంగా 60 లక్షల ఎకరాల పైగా సాగు అయ్యే పరిస్థితి ఉండగా వరి ఇప్పటికే 20 లక్షలు దాటింది. ప్రతి ఈ సంవత్సరం 50 లక్షల ఎకరాల సాగుతున్న అంచనా ఇప్పటికే 43 లక్షలు దాటింది. సాగునీటి సదుపాయం పెరగడంతో మిశ్రమ పంటల సాగు చేసే ఉమ్మడి మహబూబ్నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లా రైతులు వరి వైపు ఆకర్షితులవుతున్నారు. సాగునీటి సదుపాయాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో లాభదాయకమైన ఉద్దేశంతో అధిక శాతం పత్తి పంటలు సాగు చేస్తున్నారు. అలాగే డిమాండ్ ఎక్కువగా ఉండే సోయాబీన్, కూరగాయలు ఎక్కువగా సాగు చేస్తున్నారు. రాష్ట్రంలో పత్తి, వరితో పాటు మొక్కజొన్న, కంది పంటలు కలిపి ఏకంగా 1 ఎకరాలు సాగు అవుతున్న సాంప్రదాయ పంటలు తగ్గిపోవడం కారణం. మొక్కజొన్న, కంది, సోయాబీను, మొక్కజొన్న, కంది, సోయాబీను వీటితో కలిపే ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట. పత్తి, వరి, జొన్న, కంది పంటలతోటి కోటి ఎకరాలు సాగు అవుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. మిగతా సంప్రదాయ పంటలు సాగు అవ్వట్లేదు. ఈ విషయాన్ని గ్రహించి సాంప్రదాయ పంటల సాగుకి ప్రోత్సహించాలి. Idf ఈ విధంగా కృషి చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.